ఎడారి లాంటి వాతావరణం, కరువు నేల, అలాంటి చోట ప్రజలకు ఎన్నో కష్టాలు. తాగడానికి సరైన నీరు దొరకటమే చాలా కష్టం. పైగా ఎండాకాలం అయితే ఆ అవస్థలు వర్ణనాతీతం. పైనుంచి చినుకు పడదు, భూమి నుంచి కూడా ఎంత తోడినా చుక్కరాదు. అలాంటి చోట నివసిస్తున్న ప్రజల పాలిట భగవంతుడు అయ్యారు సత్యసాయిబాబా. SathyaSaiWaterSupplyProject ద్వారా నీటిని తరలించి వారి దాహార్తిని తీరుస్తున్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా నీటి సమస్య గురించి పెద్దగా చెప్పనవసరం లేదు. ఇక్కడ వాతావరణ పరిస్థితులు బట్టి కరువు తాండవిస్తుంటుంది. ముఖ్యంగా నీటి సమస్యను ఎక్కువ. దేశంలో జైసల్మీర్ తర్వాత అత్యంత దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్న ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజల దాహార్తిని తీర్చాలన్న లక్ష్యంతో ముందుకు సాగారు స్వర్గీయ సత్య సాయిబాబా. దేశంలోనే అత్యల్ప వర్షపాతం నమోదు కావడం, ఫొరాయిడ్ ప్రభావంతో అంగవైకల్యం బారిన పట్టం, ప్రజలు కనీసం తాగునీటికి నోచుకోకపోవడం వంటి ఘటనలు సత్యసాయిని కలిచివేశాయి. దుర్భర పరిస్థితుల నుంచి వాటిని బయటపడేసేందుకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని నిర్ణయించుకున్నారు.
జిల్లాలో శ్రీ భగవాన్ సత్యసాయి బాబా చేయూతతో శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 380 కోట్ల రూపాయలతో నిర్మించిన తాగునీటి పథకం వలన ఎన్ని గ్రామాల ప్రజలు తాగునీటికి నోచుకుంటున్నారో అన్న అంశాలను పరిశీలించాం.
కరువు సీమకు తాగునీరు అందించేందుకు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 380 కోట్ల రూపాయలతో ఓ భారీ తాగునీటి పథకానికి శ్రీకారం చుట్టారు. ఈ బృహత్తర పథకానికి అవసరమైన భూమిని నాటి ప్రభుత్వం కేటాయించింది. అప్పటి ప్రధాని పివి నరసింహరావు చేతుల మీదుగా 1995 నవంబర్ 18న పనులను ప్రారంభించారు. 752 గ్రామాలకు తాగునీటిని అందించే ఈ పథకం నిర్మాణ బాధ్యతలను అప్పట్లో L&T సంస్థకు అప్పగించారు. పథకానికి అవసరమైన నీటిని తుంగభద్ర హై లెవెల్ కాలువతో పాటు పెన్నా నది, చిత్రావతి ప్రాజెక్టుల నుంచి తీసుకుని 752 గ్రామాలకు సరఫరా చేస్తున్నారు.
ఈ గ్రామంలో పుట్టపర్తి సాయిబాబా సేవల కోసం చేసిన మంచినీటి పథకాన్ని ఏ ఒక్క రాజకీయ నాయకులు కానీ చేయలేదు, ఏ ప్రభుత్వంలో కానీ చేయలేదు. కానీ ఇవాళ చేసిన దాన్ని ట్రస్ట్ నెంబర్ 1గా ఉంది. కొన్ని విలేజ్లు, చాలా విలేజ్లు అంటే చాలా ఇక్కడ ఈ కొనకొనలో ఉన్న దాంట్లో వచ్చేసి 11 పల్లెలకు కానీ మంచినీటి పథకం మంచిగానే ఉంది. ఇప్పుడు ఆ నీళ్ళే లేకపోతే కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థ చాలా గొబ్బు పట్టేది. ఇక సబ్సిడెంట్ వాటర్ ఈ మా కొనకొండల గ్రామంలో మేము ఉన్నాం కాబట్టి మళ్ళీ మిగిలిన పల్లెలే కానీ అది 11 పల్లెలకి ఒకటే రిజర్వాయర్. ఆయన ఆడగానే మంచినీళ్ళ పథకం కానీ సూపర్గా ఉంది, అది మంచిగా జరుగుతుంది.
మా ఊరి గ్రామానికే కాక దగ్గర దగ్గర 30-40 పల్లెలకి నీళ్లు సాయం చేసి చాలా మంచి పేరు. తర్వాత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆయన చాలా మంచి పనులు చేశాడు పాపము. ముందు మా ఊర్లో నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు చాలా బాగా ప్రతి ఇంటికి నీళ్ళు వస్తున్నాయి. చాలా బాగా సౌకర్యం ఉంది. ఆయన చేసిన పని సామాన్యమైనది కాదు. మా గవర్నమెంట్ చేయలేనటువంటి పని కూడా చేశాడు పాపము మహానుభావుడు. ఈ నీళ్లు కూడా 365 రోజులు వస్తున్నాయి, ఎప్పుడు మధ్యలో బ్రేక్ చేయడం లేదు. చాలా బాగా చేస్తున్నాడు. ఆయన్ని తలుచుకొని దినం లేదు.
మాట వెళితే సాయిబాబా నీళ్ళు వచ్చినాయా, సాయిబాబా నీళ్ళు వచ్చినాయా అనే మాట మాట్లాడుతున్నాము. ఆయన చాలా మా ప్రతి పల్లెటూరికి నీళ్లు సాయం చేశారు.
చిత్రవతి, పెన్నా, అహోబిలం ప్రాజెక్టుల నుంచి నీటిని తరలించేందుకు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా 860 కిలోమీటర్ల మేర ఆయా గ్రామాలను కలుపుతూ పైప్ లైన్లు నిర్మించారు. ప్రధాన పైపు లైన్ల నుంచి 2025 కిలోమీటర్ల పొడవునా తాగునీటి సరఫరా కోసం చిన్న పైప్ లైన్లు ఏర్పాటు చేశారు. 274 వాటర్ ట్యాంకులను నిర్మించారు. మరో 165 సంప్లను నిర్మించారు. మొత్తము 752 గ్రామాలకు 62 పంపింగ్ స్టేషన్లు నిర్మించి నీటిని అందిస్తున్నారు. సత్యసాయిబాబా తలపెట్టిన పథకం సుమారు 17 లక్షల మంది ప్రజల తాగునీటి అవసరాలను తీర్చుతోంది. పెన్నా, అహోబిలం ప్రాజెక్టు నుంచి ఆత్మకూరు స్కీమ్ ద్వారా రాప్తాడు నియోజకవర్గంలో 54 గ్రామాలు, చిన్నకోట్ల కదిరి స్కీమ్ ద్వారా ధర్మవరం, కదిరి, పుట్టపర్తి నియోజకవర్గాల్లోని 675 గ్రామాలకు తాగునీటి సరఫరా జరుగుతుంది.
మా పథకం ఈ సత్యసాయి గ్రామ మంచినీటి పథకం నుంచి మా మండలంలో 20 గ్రామములకు మంచినీరు ప్రజలకు అందించబడుతున్నది. ఫిల్టర్ చేసి హెచ్ఎల్సి కాలువ నుంచి సమ్మర్ స్టోరేజ్ నుంచి ఫిల్ చేసుకొని సంవత్సరం అంతా ఫుల్ అయ్యేటట్ల నీళ్ళు ఫుల్ చేసుకొని మిగతా పల్లెలకన్నిటికీ మంచినీటిని ఫిల్టర్ చేసి గ్రామాలకి సరఫరా చేస్తున్నాము. మైక్రో ఫిల్టర్లు కూడా ఈ మధ్యన 6 నెలల కిందట ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మంచి ఫిల్టర్గా బాగా ఫుల్ అయిపోతున్నాయి. మంచినీళ్ళు కానీ ప్రజలకి నిరంతరంగా ఇస్తున్నాము. విద్యుత్ అంతరాయం అంటే ఏమి లేదు. మాకు కూడా ప్రభుత్వం సహకరించి జీతాలు నెల నెల వచ్చేటట్లు చేయాలని మేము కోరుతున్నాం.
సత్యసాయి తాగునీటి స్కీమ్ నిర్వహణ కోసం 25 సంవత్సరాలుగా 560 మంది కాంట్రాక్టు సిబ్బంది నిరంతరం పనిచేస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరానికి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పేరిట 110 కోట్లను ఏపీ ప్రభుత్వం మంజూరు చేసింది. సత్యసాయి వల్ల కలిగిన మేలును ప్రజలు నిత్యం గుర్తు చేసుకుంటూనే ఉంటారు.
శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన తాగునీటి పథకం వలన ఇవాళ అనంతపురం జిల్లాలో 365 రోజులు స్వచ్ఛమైన తాగునీరు సరఫరా అవుతుందని, ఈ తాగునీటిని సరఫరా చేసిన ఘనత కూడా శ్రీ భగవాన్ సత్యసాయిబాబాకే దక్కుతుందని అనంతపురం జిల్లా ప్రజలు భావిస్తున్నారు. కొనగండ్ల నుంచి B Srinivas, senior special correspondent, YKTV.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.